విద్యార్థుల భవిష్యత్తుకు దారి చూపిన ఒక ప్రేరణాత్మక రోజు మడకశిరలోని శ్రీ వెంకటేశ్వర జూనియర్ కాలేజీలో ప్రత్యేక అవగాహన కార్యక్రమం. పరీక్షల ఒత్తిడి, ఫలితాల భయం, ఆత్మవిశ్వాస లోపం, ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న ఇంటర్మీడియట్ విద్యార్థులకు సరైన దిశను చూపించేలా మడకశిరలోని శ్రీ వెంకటేశ్వర జూనియర్ కాలేజీలో ఒక అత్యంత శక్తివంతమైన మోటివేషనల్ సెషన్ నిర్వహించబడింది. ఈ కార్యక్రమాన్ని Impact certified trainer, motivational speaker, personality development trainer Shri Ramakrishna నిర్వహించారు. పరీక్షలు జీవితాన్ని నిర్ణయించవు, పరీక్షలను ఎలా ఎదుర్కొంటామో అదే మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది అనే బలమైన సందేశంతో ఈ సెషన్ ప్రారంభమైంది. రాబోయే పరీక్షలను భయంతో కాదు, ధైర్యంతో ఎలా ఎదుర్కోవాలి, ఓటమి భయం కాకుండా ప్రయత్నం మీద నమ్మకం ఎలా పెంచుకోవాలి, ఆత్మవిశ్వాసం మరియు మానసిక స్థైర్యం విద్యార్థుల జీవితంలో ఎందుకు కీలకం, మార్కులు మాత్రమే కాదు, జీవితాన్ని నిలబెట్టే నైపుణ్యాలు ఎందుకు అవసరం, మార్కులు ఒక రిపోర్టు కార్డు మాత్రమే, నైపుణ్యాలు మీ జీవితాన్ని నడిపించే శక్తి అని శ్రీరామకృష్ణ చెప్పిన మాటలు విద్యార్థులను ఆలోచింపజేశాయి. పరీక్షలు దగ్గర పడుతున్న ఈ కీలక సమయంలో విద్యార్థుల్లో ఉన్న భయం తగ్గించి వారిలో ధైర్యం, స్పష్టత, లక్ష్యంపై నమ్మకం పెంచేలా ఈ సెషన్ ఎంతో ఉపయోగపడిందని కాలేజీ ప్రిన్సిపల్ మరియు అధ్యాపక బృందం అభిప్రాయపడ్డారు. ఈ సెషన్ ఈ సమయంలో మా విద్యార్థులు ఒక మానసిక బలం లాంటిది. వారు ఇప్పుడు పరీక్షలకు ధైర్యంగా ఎదుర్కొనే స్థితిలో ఉన్నారు అని సిబ్బంది తెలిపారు. విద్యార్థులు కూడా తమ అనుభూతులను పంచుకుంటూ ఇప్పటికే ఉన్న భయం తగ్గింది, మనపై మనకే నమ్మకం పెరిగింది అని అన్నారు.
Concept. Now I am going to present in front of you. Okay. So this is a life transformation session. It is not an ordinary session. First, you please mind it. నా జీవితం మారాలి, నా యాటిట్యూడ్ మారాలి, నా టార్గెట్ మారాలి, నా టాస్క్ మారాలి అనే ఇంటెన్షన్ ఉంటే definitely it is going to change whenever you believe it. నువ్వు ఎప్పుడైతే బలంగా దీన్ని నమ్మగలుగుతావో, నమ్మి విన్నప్పుడు ఖచ్చితంగా మారుతుంది. ఎట్టి పరిస్థితిలో దయచేసి మీ చెవుల ద్వారా వినకండి. Just open your heart. హృదయం ద్వారా వినండి. అది మీకు ఖచ్చితంగా మీ మనసుకు కనెక్ట్ అవుతుంది. So this is the theme. Today's session theme is skills that decide your life, not just your marks. మీకున్నటువంటి స్కిల్స్ ఏవైతే ఉన్నాయో, మీరు నేర్చుకోబోయేటువంటి స్కిల్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే మీ లైఫ్ను డిసైడ్ చేస్తాయి. అండ్ అవి కాకుండా మీరు తెచ్చుకునేటువంటి మార్క్స్ ఏవైతే ఉన్నాయో అవి మీ లైఫ్ను డిసైడ్ చేయవు, మీ లైఫ్ను డిజైన్ చేయవు, మీ లైఫ్ను నడిపించవు. Yes, I strongly believe that it is a fact, it has proved. But how Later I will explain. ఎలా ఏంటి అనేటువంటి నేను చెప్తా. మీకు ఇక్కడ కూడా ఇంకో డౌట్ రావచ్చు, అంటే నేను ఇంటర్మీడియట్లో మార్క్స్ తెచ్చుకోవాల్సిన అవసరం లేదా సార్ అని అంటే డెఫినెట్గా ఉంది. There is a purpose, దానికి ఒక పర్పస్ ఉంది. ఆ పర్పస్ కోసం మీరు డెఫినెట్గా మార్క్స్ తెచ్చుకోవాలి. But at the same time give most priority to learn skill, because the entire world it leads based on the skill. Those who are having wonderful skill, you are getting more and more opportunities. If you don't have skills, no opportunities. If you don't have skills, no employment. If you don't have skill, there is no any kind of opportunity, because the reason is the world, it leads based on the skills. So that apart from your subject knowledge, you have to improve some skills, because skills only provide you enormous opportunities. Believe it strongly. అవి మాత్రమే మీకు అద్భుతమైనటువంటి అవకాశాలు తెచ్చిపెట్టేటువంటివి. Then we start the session. Let me ask you, one of you, how many of you want to be success? ఎంతమంది సక్సెస్ కావాలనుకుంటున్నారు? ఎంతమంది సక్సెస్ కావాలనుకుంటున్నారు? They don't have confidence. Nice, wonderful. Please, no voice. Whenever I am asking you, just to respond on that question only. Okay, don't make any kind of noise. And let me ask you one thing. According to you, what is the definition of the word success? ఏంటి సక్సెస్ అంటే ఏంటి? ఎవరైనా ఒక్కరు చెప్పగలుగుతారా లేచి? సక్సెస్ అంటే ఏంటి? ఎందుకంటే మీకు ఫస్ట్ అది తెలిస్తే సక్సెస్ ఎందుకు కావాలో తెలుస్తుంది. ఎవరు చెప్తారు సక్సెస్ అంటే ఏంటి? One of you? Yes. So engineering seat వస్తే సక్సెస్ వస్తుంది. ఆ తర్వాత మంచి ప్లేస్.